హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాయి నన్ను ప్రేమించడం, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పలేకపోవడం ఎంత దూరం తీసుకొచ్చిందో చూసారా మామయ్య? చివరికి నాన్న నాతో పాటు మిమ్మల్ని కూడా బయటికి గెంటేస్తాను అని అంటున్నారు. ఆయన రాకుండా మీరే ఏదో ఒకటి చేసి ఆయన్ని ఆపాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే, భూమి వాడు రాకుండా ఉండాలి అంటే ఒకే ఒక్క దారి ఉంది, నువ్వు వాణ్ణి ప్రేమించట్లేదు అని చెప్పేయ్, వాడు ఇక రాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నారు మామయ్య? అంటే శాశ్వతంగా ఆయన మీద నాకున్న ప్రేమని చంపేసుకోమంటున్నారా మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతుంది. ప్రేమకి పుట్టుకే ఉంటుంది కానీ చావు ఉండదమ్మా. ప్రేమించిన వాళ్ళని మర్చిపోవడమే కష్టం. అలాంటిది నీ ప్రేమను చంపుకోమని నేనెలా చెప్తానమ్మా? నేను కేవలం అబద్ధం ఆడమని చెప్తున్నాను. నువ్వు వాణ్ణి ప్రేమించట్లేదు అని ఫోన్లో చెప్పలేకపోతే మెసేజ్ పెట్టు, నిజమే అనుకొని వాడు రాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే, అవును మామయ్య నిజమే అనుకొని పూర్తిగా ఆగిపోతారు. ఇంకెప్పుడూ కూడా ఆయన నా వైపు చూడరు. అబద్ధమని ఇంకెప్పటికి చెప్పాలి మామయ్య? నేను అనుకున్నట్టు మనందరం కలిసినట్టు చెప్పాలి. అప్పటికి ఆయనకి నా మీద మనసు విరిగిపోదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, కరెక్టేనమ్మా, నేను అంత దూరం ఆలోచించలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మేమిద్దరం ఎప్పటికైనా కలుస్తాము అనే ఆశ మన మనసుల్లో ఉన్నంత వరకే ప్రేమ కూడా ఉంటుంది. ఆ ఆశ అడియాసైపోతుంది మామయ్య, ప్రేమ మసకబారిపోతుంది. మీరు చెప్పినట్టు ప్రేమకి చావు లేకపోవచ్చేమో కానీ విఫలమైన ప్రేమలన్నీ కూడా జీవోత్సవంలాగా బతుకుతూ ఉంటాయి. అర్థమవుతుందా మామయ్య నా ఆవేదన అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అర్థమవుతుందమ్మా, కానీ ఇప్పుడు ఏం చేయాలో అదే అర్థం కావట్లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో భూమి, ఆయన ఎవరి మాట విన్నా వినకపోయినా శారద ఆంటీ మాట వింటారు. మీరు వెళ్ళి శారద ఆంటీకి నచ్చ చెప్పండి, కొద్ది రోజులు ఆగమని చెప్పండి, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పేసి భూమి చెప్పగానే, సరేనమ్మా నువ్వు చెప్పినట్టే నేను వెళ్ళి శారదతో మాట్లాడతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే, ఇక అప్పుడే అపూర్వ, ఏంటి రేపు రాకుండా ఉండటానికి నీ కొడుకును ఆపడానికి వెళ్తున్నావా అని చెప్పేసి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్, అపూర్వ గారు, ఒకప్పుడు మీరు నాటకం ఆడి నాకు తెలియకుండానే నాతో మొదలు పెట్టించిన పరుగు ఇది. అప్పట్లో కట్టుకున్న భార్యకి నా కన్న బిడ్డలకి నేను నిర్దోషిని అని నిరూపించుకోవడానికి పరుగు పెట్టాను. కానీ ఇప్పుడు నా కన్న కొడుకు ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతున్నాను. అంతే తేడా, నాకు తప్పదు కదా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో, ఏంటమ్మాయి ఈ kp ఏదో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టుకొచ్చిన రన్నర్లాగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపితే నడుచుకుంటూ రావాల్సిన ఆ గగన్ గాడు ఇక్కడికి రాకుండా ఆగిపోతాడా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, వాడు ఆగడు పిన్ని, వాడు ఆగాలి అనుకున్నా కూడా నేను ఆగను. వాడు ఇక్కడికి రావాలి, భూమిని తీసుకెళ్ళిపోవాలి, మనకు పట్టిన దరిద్రం వదిలిపోవాలి, లేదా వాడు రావాలి, బావ చేతిలో చావాలి, పీడ విరగడైపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అది సరే కానీ వాడు ఆగిపోతే రాకుండా లాక్కు రావడానికి నీ దగ్గర ఏం ఐడియా ఉంది ఏంటి అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే, ఐడియా కాదు అస్త్రం ఉంది, నాతో పాటు రా అని చెప్పేసి అపూర్వ గోరింటాకు సుజాతను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో టైం వచ్చినప్పుడు చెప్తా అని అన్నావు కదా అన్నయ్య, నువ్వు ప్రేమించిన అమ్మాయి మా ఇంట్లోనే ఉంది అని తెలిసాక చాలా థ్రిల్లింగ్గా ఉందన్నయ్య, పెళ్లి చేసుకోవడానికి మామయ్యని ఎలా ఒప్పిస్తావు, ఎప్పుడు ఒప్పిస్తావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, ఇక దాంతో గగన్ అయితే రే రే నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మీ మామయ్యని ఒప్పించడం ఏంట్రా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. అంటే తన కూతురే కదా అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అనగానే, ఎవర్రా తన కూతురు, కూతురు కూతురు అన్నంత మాత్రాన కూతురు అయిపోతుందా? ఒకసారి నేను ప్రేమించాక తను నాకు లవర్ అవుతుంది, నాకు కాబోయే భార్య అవుతుంది, ఇంకెవ్వరికి కూతురు అవ్వదు అని చెప్పేసి గగను అంటాడు. చాలా వైల్డ్గా మాట్లాడుతున్నావు అన్నయ్య, బాగా తెగించేశావు అని చెప్పేసి చెర్రీ అనగానే, తెగించాలరా, ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, వెళ్తాను, రేపు మీ ఇంటికి కూడా వస్తాను కదా అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి గగను అనగానే, ఏంటి రేపు ఇంటికి వస్తున్నావా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. అవునరా వస్తున్నాను అని మీ మామయ్యకి చెప్పాను కదా, ఏం మీకెవరికి చెప్పలేదా? చెప్పే ఉంటాడే, నాతో గొడవ పడ్డానికి ఎప్పుడు ముందుంటాడే, వాడు రాని అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పేసి నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతూ ఉంటాడే అని చెప్పేసి ఇక గగను అంటూ ఉంటే, చెప్పే ఉంటాడు అన్నయ్య, మామయ్య అలా ఎగురుతూ ఉన్న టైంలో నేను ఇంట్లో ఉన్నానో లేనో కూడా నాకు తెలీదు, కానీ నువ్వు ఇప్పుడు ఇచ్చిన షాక్ ఉందే అది నాకు అస్సలు డైజెస్ట్ అవ్వట్లేదు అన్నయ్య, 1000 వాళ్ళ పేలినట్టుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే ఆపరా నీ ఓవర్ యాక్షన్, నాకు టైం అవుతుంది ఇంటికి వెళ్తాను అని చెప్పేసి ఇక గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ, ఏంటన్నయ్య నక్షత్ర కోసం నువ్వు ఈ స్థాయిలో హీరో అయిపోతావని నేను అస్సలు ఊహించలేదు, నక్షత్ర you are so lucky అని చెప్పేసి ఇక చెర్రీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ మీరా దగ్గరకు వచ్చి, నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుంది మీరా అని చెప్పేసి అంటుంది. అదేంటి వదిన నువ్వు నా మీద జాలిపడ్డం ఏంటి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, రేపటి నుండి కేపీ లేకుండా నువ్వు ఇంట్లో ఒంటరిగా బతకాలి కదా, అందుకే తను లేకుండా నువ్వు బతకగలవు కదమ్మా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటి వదిన ఆయనంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలుసు కూడా అలా అంటావేంటి వదిన అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, నీకు మాత్రమే ప్రాణం, కానీ మీ ఆయనకి ఆ శారద అంటే ప్రాణం, అందుకే మీ ఆయన ఆ శారద ఇంటికి వెళ్ళాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎందుకు వెళ్ళాడు అని చెప్పేసి మీరా అమాయకంగా అడుగుతూ ఉంటే, ఇంత అమాయకంగా ఇంకా ఎందుకు వెళ్ళాడు అని చెప్పేసి అడుగుతావేంటమ్మా, ఇందాక మీ అన్నయ్య ఏమని వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఒకవేళ గగన్ వస్తే అన్నయ్య చేతుల్లో నుండి మా వారు గగన్ని కాపాడడానికి ట్రై చేస్తే అప్పుడు మమ్మల్ని అందరినీ బయటికి పంపించేస్తా అని చెప్పారు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే దీన్నే kp మంచి అవకాశంగా తీసుకుంటున్నాడు. ఒకవేళ గగన్ రాడేమో అని తప్పక రమ్మని పిలవడానికి వెళ్ళాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఒకవేళ వస్తే ఏమవుతుంది అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటుంది. ఏముంది, ఒకవేళ ఆ గగన్ గాడు ఇంటికి వస్తే మీ అన్నయ్య వాడిని చంపబోతూ ఉంటే కృష్ణప్రసాద్ వాడిని కాపాడుతాడు, దాంతో మీ అన్నయ్య కోపం వచ్చి kpని బయటికి పంపించేస్తాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మో పంపించేస్తే మేము చాలా కష్టాలు పడాలి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అదే కృష్ణప్రసాద్కి తెలుసు, నువ్వు కష్టాలు పడితే మీ అన్నయ్య చూడలేడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ నిన్ను వదిలేసి ఆ శారద ఇంటికి వెళ్ళిపోతాడు. మీ అన్నయ్య ఏమో నువ్వు కష్టాలు పడ్డం చూడలేక మళ్ళీ నిన్ను ఇక్కడికి తెచ్చుకుంటాడు. అక్కడేమో కృష్ణప్రసాద్, ఇక్కడేమో నువ్వు, ఇద్దరూ బాగానే ఉంటారు. కాకపోతే మీరిద్దరు జీవితంలో ఎప్పుడు కలిసి ఉండరు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే వదిన ఆయన లేకపోతే నేను ఉండలేను, అది నీకు తెలుసు కదా అని చెప్పేసి మీరా అడుగుతుంది. నాకు తెలుసు కాబట్టే మీరా అందుకే చెప్తున్నాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే చూడు మీరా, ఇప్పుడే కృష్ణప్రసాద్ ఆ గగన్ ఇంటికి వెళ్ళిపోయాడు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళి ఆ గగన్ని ఇక్కడికి రావద్దు అని చెప్పేసి గట్టిగా చెప్పు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక మీరా అయితే సరే ఇప్పుడే వెళ్తాను అని చెప్పేసి ఇక గగన్ ఇంటికి బయలుదేరుతుంది. అమ్మాయి అపూర్వ, నీ స్ట్రాటజీ ఏంటో నాకు అర్థం కావడం లేదమ్మాయి. కృష్ణప్రసాద్ వెళ్ళింది గగన్ని రేపు ఇంటికి రావద్దు అని ఆపడానికి, ఇప్పుడు నువ్వు మీరాని పంపించింది కూడా గగన్ని రేపు రావద్దు అని చెప్పించడానికే. ఒకటికి రెండు సార్లు రావద్దు రావద్దు అని చెప్తే వాడు ఆలోచనలో పడిపోతాడేమో, అలా రాకపోతే ఇక్కడ గొడవేం జరగదు, భూమిని వాడు తీసుకెళ్ళిపోడు, అయినా వాడు రావాలనే కదా నువ్వు అనుకుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే పిచ్చి పిన్ని, ఇక్కడే నువ్వు నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు. మనం ఎవరితోనైనా ఆడుకోవాలి అనుకున్నప్పుడు అవతలి వాళ్ళ మెంటాలిటీని అంచనా వేయాలి పిన్ని. ఆ గగన్ గడికి ఈగో ఎక్కువ, పడకపోయినా కృష్ణప్రసాద్ కాళ్ళ వేళ్ళ పడుతూ ఆ గగన్ గడు కరిగి ఇక్కడికి రాకూడదు అని కోరుకోవచ్చు. సరిగ్గా అదే టైంలో మన మీరా ఆర్డర్ వేస్తున్నట్టు కోపంగా గట్టిగా ఇక్కడికి రావద్దు అని చెప్పిందనుకో, ఆ గగన్ గడికి ఈగో హట్ అయిపోయి ఒళ్ళు మండిపోయి ఇక్కడికి వచ్చే తీరుతాడు. అది నా స్ట్రాటజీ అని చెప్పేసి అపూర్వ చెప్పగానే బాగానే ఉంది కానీ నాకెక్కడో కొడుతుందమ్మాయి, నువ్వు అనుకున్నట్టు రేపు వాడి ఈగో హట్ అయిపోయి ఇక్కడికి వచ్చాడే అనుకో, ఆ సైకాలజీలో నీకు PhD ఇవ్వాలి, రాలేదు అనుకో పిచ్చాసుపత్రిలో నిన్ను 4 రోజులు పడేయాలి అని అర్థం అని చెప్పేసి గోరింటాకు సుజాత తన మనసులో మాట చెప్పగానే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటే అలా అరవకమ్మాయి, అప్పుడప్పుడు ఇలా నిన్ను షార్ప్గా పెన్సిల్ చెక్కినట్టు చెక్కుతూ ఉంటేనే నీలో విలనిజం ఇంకా పెరిగిపోయేది. అప్పుడప్పుడు పిన్ని పిన్ని అని కోపంగా కాకుండా పిన్నమ్మ అని చెప్పేసి ప్రేమగా పిలువు అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ శారద ఇంటికి వచ్చి అమ్మ పూర్ణిమ అని పిలవగానే ఎవరండి మీరు, ఏదో సొంత కూతుర్ని నాన్న పిలిచినట్టు పిలుస్తున్నారు, అసలు ఎవరు మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు? నడవండి, బయటికి నడవండి, ముందు మీరు బయటికి నడవండి, చెప్తుంటే అర్థం కావట్లేదా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే ఇక అప్పుడే శారద వచ్చి పూర్ణి ఆగు అని చెప్పేసి, ఏంటండి ఈ టైంలో వచ్చారు, గగన్ వచ్చే టైం అయింది, ఏదైనా చెప్పాలి అనుకుంటే త్వరగా చెప్పి వెళ్ళిపోండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే గగను శరత్చంద్ర గారితో ఛాలెంజ్ చేసిన విషయం చెప్పే ఉంటాడు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవును చెప్పాడు, రేపు మేము ఆ ఇంటికి వచ్చి భూమిని తెచ్చుకోవాలి అనుకుంటున్నాం, అయితే ఏంటంటే ఇప్పుడు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, శారద శరత్చంద్ర గారి కోపం గురించి తెలిసి కూడా అలా అంటావేంటి, గగను అక్కడికి వస్తే ఆయన చంపేనైనా చంపేస్తాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, భూమి ఏదో ఆయన సొంత కూతురు అయినట్టు ఆయన ఎందుకు చంపుతాడు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో శారద, పూర్ణి నువ్వు సైలెంట్గా ఉండు, నేను మాట్లాడుతున్నాను కదా, చిన్నపిల్లవి చిన్నపిల్లలాగా ఉండు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, వాళ్ళు నన్ను ఎంత అసహించుకున్నా కూడా వాళ్ళు నా పిల్లలే, తండ్రిగా వాళ్ళకేమవుతుందో అన్న భయము నాకు ఉంటుంది. ఇందు పెళ్లిని కావాలని చెడగొట్టింది గగనే అని నమ్మిన శరత్చంద్ర గారు వాణ్ణి చంపాలి అని గన్నుతో బయలుదేరినప్పుడు ఆ గన్నులో బుల్లెట్లు తీసేసింది నేనే. నా కొడుకుని రక్షించుకోవాలి అనే తాపత్రయం లేకపోతే నేను ఎందుకు ఆ పని చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే, సరే ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. రేపు గగను ఆ ఇంటికి రాకుండా కొన్ని రోజులు ఆపు శారద, భూమి గగన్ను పెళ్లి చేసుకుంటే ఎక్కువగా సంతోషించేది నేనే, ఆపాలి అని భూమి ఎంతగా ప్రయత్నించినా కూడా వాడు కూడా భూమి మాట వినడం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, భూమి మాట కూడా వినడం లేదా, భూమి కూడా ఆపే ప్రయత్నం చేసిందా, భూమికి గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని చెప్పేసి శారద అడగగానే, అని నేనేం అనలేదు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మరి దాని అర్థం ఏంటి అని చెప్పేసి శారద అంటుంది. శారద, ఆడపిల్ల మనసు అర్థం చేసుకోవడం చాలా కష్టం. భూమి ఈ ఊరికి వాళ్ళ అమ్మా నాన్నల్ని వెతుక్కుంటూ వచ్చింది. ఏమో వాళ్ళ అమ్మా నాన్నను తెలుసుకున్నాక వాళ్ళ సమక్షంలోనే గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేమో కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అయితే భూమికి గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా అని చెప్పేసి శారద అడగగానే, ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని వాడి మొహం మీద చెప్పేది కదా, కొన్ని రోజులు ఆగమని ఎందుకు చెప్పేది, నువ్వే ఆలోచించు అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారదతో అంటూ ఉంటే, ఇక అప్పుడే మీరా వచ్చి ఏవండి అని చెప్పేసి కోపంగా అరుస్తూ ఉంటే, మీరా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. దాంతో మీరా, మీరెందుకు ఇక్కడికి వచ్చారో అర్థమైపోయింది, అందుకే నేను కూడా ఇక్కడికి వచ్చాను. అమ్మ మహాతల్లి, నీకు నీ కొడుక్కి ఒక శతకోటి వందనాలు. లోకంలో ఎవరూ లేనట్టు పోయి పోయి మా ఇంట్లో ఉంటున్న భూమినే ప్రేమించాలా? ప్రేమించిన వాడు గుట్టు చప్పుడు కాకుండా అమ్మాయిని తీసుకెళ్లిపోయినా బాగుండేది. పెద్ద మగాడిలాగా మా ఇంటికి వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్తాను అని చెప్పి మా అన్నయ్యతోనే ఛాలెంజ్ చేశాడు. మా అన్నయ్య ఏమో రేపు మీ అబ్బాయి మా ఇంటికి వస్తే మా వారిని బయటికి తోసేస్తాను అన్నారు. అంటే మీ అబ్బాయి ప్రేమ వలన మా సంసారం రోడ్డున పడాలన్నమాట అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, మీరా నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇక అప్పుడే గగను నాకు అర్థమైంది అని చెప్పేసి శారదా దగ్గరికి వచ్చి, నీకు అర్థమైందా అమ్మ, రేపు మనం భూమిని తీసుకురావడానికి ఆ ఇంటికి వెళితే ఈయన రోడ్డు మీద పడిపోతాడు, ఈయనకున్న విలాసవంతమైన లగ్జరీస్ అన్నీ దూరం అయిపోతాయి. నిలువున మనల్ని మోసం చేశాడు అని ఏమాత్రం గిల్టు లేకుండా తన స్వార్థం చూసుకుంటున్నాడు. అది ఈ పెద్ద మనిషి బుద్ధి. నా నిజ స్వరూపం తెలియక ఇన్నాళ్ళు ఈ మనిషిని వెనకేసుకొచ్చావు అని చెప్పేసి గగను చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే అది కాదురా నేను చెప్పేది విను అని చెప్పేసి అంటూ ఉంటే చాలు ఇంకా మీరేమీ చెప్పద్దు, ఒక క్షణం మీరు చెప్పిందంతా నిజమేనని పిచ్చి దానిలా నమ్మాను కదా, ఇంత వయసు వచ్చాక కూడా మీరు ఇంకా మారలేదా అని చెప్పేసి శారద అంటూ ఉంటే అది కాదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతుంటే ఇక అప్పుడే గగన్ అయితే మిస్టర్ కృష్ణప్రసాద్ గెట్ లాస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటే రే ఇది కమ్యూనికేషన్ గ్యాప్ రా, ఒకసారి నేను చెప్పేది విను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగనేమో నా శత్రువే నా ఇంటికి వచ్చినా కూడా గెట్ లాస్ట్ అని బయటికి గెంటేసే సంస్కారం నాకు ఇంకా అబ్బలేదు, ఆ సంస్కారం అబ్బకముందే నువ్వు ఇంట్లో ఉండి వెళ్ళిపో అని చెప్పి గగను చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ వెళ్ళిపోబోతుంటే ఇక అప్పుడే గగనేమో ఇంకొక మాట, మీ సంసారం ఏమైపోయినా కూడా నాకు అనవసరం, నా ప్రేమను గెలిపించుకోవడానికే నేను రేపు ఆ ఇంటికి వచ్చే తీరతాను అని చెప్పేసి గగను చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగను శరత్చంద్ర ఇంటికి వెళ్ళి భూమిని తీసుకురాగలుగుతాడా? గగన్ ప్రేమించింది భూమిని అని చెర్రీకి తెలిసిపోతుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.